శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. కరీముల్లా గారు ఏఎంసీ చైర్మన్ గారు, సదాశివరావు గారు మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తేళ్ల సుబ్బారావు గారు మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి నాప్కిన్ మరియు గిఫ్ట్స్ బహుకరించడం జరిగింది.
చంద్రబాబు గారి సారథ్యంలోనే తిరిగి మరలా ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాల్ని నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తిరిగి ప్రారంభించడం జరిగింది. మా సాంబశివరావు గారు అప్పట్లో ఏదైతే నిషేధం ఉన్నటువంటి దాన్ని నిషేధం తొలగించేటువంటి దానికి న్యాయస్థానాల ద్వారా పోరాడి చంద్రబాబు గారి సహకారంతో తిరిగి ఈ రాష్ట్రంలో ఎడ్ల బల ప్రదర్శనని తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రారంభించడం జరిగింది. కనుక ఈరోజు రైతులకి ఆరుగాలం కష్టపడి పంటలు పండించేటువంటి రైతాంగానికి, రైతు బిడ్డలకి, రైతు కూలీలకి ఎడ్ల బల ప్రదర్శన బాగా సంతోషాన్ని ఇస్తుంది. కంటి నిండా ఆనందంగా తిలకించి ఎక్కడెక్కడ సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఎడ్ల బల ప్రదర్శన కోసం రావటం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా మనం ఎక్కడ బళ్ళు పెట్టి తోలాల్సిన పని లేకుండా జరిగేటువంటి ఎడ్ల బల ప్రదర్శన ఒక్కటే. ఎక్కడైనా ప్రదర్శన ఉంది అంటే రాష్ట్రంలో ఎడ్ల బల ప్రదర్శన ఒంగోలు జాతి మీద ఉన్నటువంటి మమకారం ఎక్కడున్నా కూడా రైతులు, రైతు కూలీలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయదారులు ఈ ఎడ్ల బల ప్రదర్శన దగ్గర రావటం జరుగుతూ ఉంది. దాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మా అరవింద్ బాబు గారి యొక్క సారథ్యంలో ఈ ప్రదర్శన నిర్వహించడం అభినందనీయం.
యువకులు ఉత్సాహవంతులు. అబ్బో వెళ్ళిపోతాయండి ఇప్పుడు మీరు కొడితే. Okay sir, thank you Subbarao గారు.
రెండవ జత ఎడ్ల ప్రదర్శనను ప్రారంభిస్తా ఉన్నారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు తోట సుబ్బారావు గారు, చిలకలూరుపేట మార్కెట్ యార్డ్ చైర్మన్ కలిమరావు గారు, అదేవిధంగా చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త నెల్లూరి సదాశివరావు గారు రెండవ జతని ఎడ్ల పోటీలను ప్రారంభించారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
పురుషోత్తం రెడ్డి గారు ఇంకా లేదన్న.
VGR bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండు లక్షల రూపాయల దాకా ఉడత రాఘవరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ పోటీలకి రెండు లక్షల రూపాయలని ఇచ్చి సహకరించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. రాఘవ గారు పైకి రండి, వేదిక మీదకి రండి. అది రైతుల వేదిక, అది కాదు, ఇది అతిథులది. రండి పైకి
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రండి.
మూడవ జతగా పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి
రాధాకృష్ణ గారు, ఈ బండ బరువు ఎంతండి?
సార్. సుమారుగా ఒక పది పదిహేను పాతి కిలోలు అటు ఇటుగా టన్ను ఉంటుందండి.
టన్ను. ఓకే ఓకే.
పది క్వింటాలు. మూడో జత రెడీగా ఉండాలి, నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మొత్తం ఎనిమిది జతల వారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలండి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. VGR bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి ఈ విభాగంలో మిగిలినటువంటి ఆరు జతలకు ప్రదర్శన నిర్వహిస్తూ పోటీ పూర్తయిన వెంటనే ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడో జత రావాలండి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. నాలుగో జతగా కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు.
నాలుగు పళ్ళ విభాగంలో రెండవ జత చాలా ఉత్కంఠభరితంగా పోటీ జరుగుతూ ఉంది. ప్రాంగణం అంతా సైలెంట్ గా ఉంది. ప్రోత్సహించండి, ఎడ్ల జతను ప్రోత్సహించండి అందరూ. నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి
నాలుగో రౌండ్ నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నిన్నటి నుండి కోట అనసూయ గారు, టౌన్ ఎస్ఐ గారు, వన్ టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు, వారి సిబ్బంది ఈ పోటీలు క్రమశిక్షణగా జరగడానికి చాలా బాగా సహకరిస్తా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా వడ్లమూడి కిషోరు, తెలుగు యువత రాష్ట్ర నాయకుడు, లక్ష రూపాయలు ఇచ్చి బ్యానర్ గా ఉండటమే కాకుండా అతిథులందరినీ తన కారులోనే తీసుకొని వెళ్ళి అందరినీ ఆహ్వానించి రావటం అభినందిస్తా ఉన్నాం.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జిల్లా తెలుగుదేశం జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కొత్త కిరణ్ గారిని, ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షులు జంపల్ లక్ష్మీనారాయణ గారిని వారి మిత్రుల్ని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. తండ్రి లక్ష్మీనారాయణ గారు, తర్వాత జతకి మీరే జ్ఞాపికలను బహుకరించాలి. మీరు మీ మిత్ర బృందం. ఉడతా రాఘవ్ గారు లాస్ట్ రోజు ముప్పై ఒకటో తారీఖున పెద్ద సైజు వాటికి బహుకరించాలి. కూర్చోండి.
విశ్వేశ్వరరావు గారు ఎవరికి ఏం డబ్బులు ఇవ్వద్దు ఇక్కడ, నేను చూస్తానే ఉన్నాను అన్ని. మీ రిపోర్టు ఇచ్చి చెడగొట్టినట్టే. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొదటి జత, రెండవ జత రెండు కూడాను పోటా పోటీగా పోటీ జరుగుతూ ఉంది.
మూడో జత వారు బయలుదేరి రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. నాలుగో జత వారు కూడా రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడో జత వారు రావాలి. బాబు టీషర్ట్స్ తీసుకెళ్ళాలి. ఈ రోజు పాల్గొంటున్నటువంటి ఎనిమిది జతల యజమానులు ఐదు నిమిషములో ఉన్నది. తొమ్మిదో జత వారు కూడా తీసుకెళ్ళండి. మళ్ళీ మేము ఉదయం మీరు కడతానికి ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళి మీ దగ్గర పెట్టుకోండి. నాని ఒకసారి లెక్కేసుకోండి. ఇందాక ఎవరో తీసినట్టున్నారు, ఒకవేళ తగ్గితే తీసుకున్న దాన్ని. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములో ఉన్నది. మా సోదరి మళ్ళీ అక్కడ చైర్స్ ఖాళీ చేసి ఇస్తారు. మీరు వస్తే అక్కడ బయట నుంచి చూడాల్సిన అవసరం లేదు. ఆడపడుచులు మూడో జత వారు రావాలండి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం.
మూడు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడవ జత వారు పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం బయలుదేరి రావాలండి. ఆ తదుపరి నాలుగవ జతగా మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేబీఆర్ బుల్స్. చిన్న కొన్ని ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. రెండు నిమిషములో ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయింది. రెండు.
మూడవ జత యజమానికి జ్ఞాపికను అందించడం కోసం, సన్మానించడం కోసం జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కొత్త కిరణ్ గారిని, ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారిని, నాన్న సాంబశివరావు గారిని, వజ్జా రవిబాబు గారిని, చల్లగుండ్ల హరికృష్ణ గారిని, లింగా పున్నయ్య గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. వీరందరూ కూడాను గ్రౌండ్ లోకి వెళ్ళి సిద్ధంగా ఉండాలని చెప్పి మూడో జత యజమాని సత్కరించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కొత్త కిరణ్ గారు, జంపాని లక్ష్మీనారాయణ గారు, నాన్న సాంబశివరావు గారు, వజ్జా రవిబాబు గారు, చల్లగొండ హరికృష్ణ గారు, లింగా పున్నయ్య గారు వీరిని ఎడ్ల బరిలోకి వెళ్ళి మూడో జత యజమానులకి సత్కరించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది.